Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు మరికొన్ని రోజులలోనే శని భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి జాతకుల జీవితంలో ఎంతో అద్భుతంగా కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోనున్నాయి. ఇక ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే అసలు ఈ రాశి వాళ్లకు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, ఎటువంటి విషయాలలో ఎటువంటి జాగ్రత్తలు ఏ సమయంలో తీసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వస్తే తులారాశి ద్వాదశ రాశులలో ఏడవ రాశి. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశి వారి గురించి చూసినట్లయితే ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇతరుల కుయుక్తులకు వీరు అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పు కలిగి ఉంటారు. మేధావులుగాను వీరు గుర్తింపును పొందుతారు. ఈ రాశివారు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. వీరికి ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో వీరు రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ వీరికి బాగా కలిగి ఉంటారు. ఇక స్థిరాస్తులని వీరు అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి వీరికి నచ్చినట్టుగా పనిచేస్తూ గొప్పగా అభివృద్ధి చేస్తారు. ఈ రాశివారు అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని కూడా త్వరగానే తెలుసుకోగలరు. ఇక ఈ తులారాశి వారి గురించి చూసినట్లయితే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ మరికొన్ని రోజులలో ఈ రాశి వారికి వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకొని ఉన్నాయి. ఇక తులారాశి జాతకులకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రాశి వాళ్ళు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల నుండి, అన్ని కష్టాల నుండి కూడా విముక్తిని పొందబోతున్నారని చెప్పవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు కానీ కనిపించటమే లేదు. గ్రహాలలో జరుగుతున్న ఎన్నో శుభయోగాల కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో మీకు ఎక్కడా కూడా ఎలాంటి పరీక్షలు అనేవి పెట్టడం లేదు. శనిదేవుడు మీకు అంతా మంచినే ప్రసాదించబోతూ ఉన్నాడు. కెరియర్ పరంగా ఈ రాశి వాళ్లకు శనిదేవుడి అనుగ్రహంతో కలిసి రాబోతూ ఉంది. మీ కెరియర్ పరంగా ఎటువంటి మార్పులు కలగాలి అని మీరు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి మార్పులను అయితే మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. ఇక మీ తోటి సహ ఉద్యోగులతో అనుకోని కారణంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
దానిని మీరు ఓర్పుతో, సహనంతో ఎదుర్కోవలసి వస్తుంది. దీని వలన మీకు అంతా ముందు ముందు మంచే జరుగుతుంది. అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగంలో మీరు కోరుకునే విధంగానే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఇక మన రోజువారీ దైనందిన జీవితంలో మన పనుల వారీగా మనం వెళ్తూ ఉంటాము. అక్కడ మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిచయాలు ఒక్కోసారి ప్రేమగా మారవచ్చు, ఒక్కోసారి స్నేహంగాను మారవచ్చు, ఒక్కొక్కసారి వాళ్ళు మనకు శత్రువులుగాను మారచ్చు, మధ్యలో నుండి మన జీవితంలో నుండి వెళ్ళిపోవచ్చు కూడా. ఈ విధంగా చాలా వరకు మనకు జరుగుతూనే ఉంటుంది. కొంతమంది శత్రువులుగా మారి వెళ్ళిపోతే మరి కొంతమంది మాత్రం జీవితకాలం మనతో తోడుగా ఉంటారు. అలా ఈ సమయంలో మీకు ఒక స్త్రీ అయితే పరిచయం కాబోతూ ఉన్నారు. ఆ పరిచయమైన స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతూ ఉంది. అది మగవారికైనా ఆడవారికైనా ఒక స్త్రీ అయితే ఈ సమయంలో తప్పకుండా మీకు పరిచయం అవుతారు. తను మీకు మంచి స్నేహితురాలిగా మారుతుంది. తన పరిచయం కారణంగా మీ యొక్క జీవితం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. మిమ్మల్ని వారు అర్థం చేసుకోవడానికి ప్రయత్నము చేస్తారు. దీని కారణంగా ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో కూడా తోడుగా ఉంటారు, మీకు సపోర్ట్ని ఇస్తూ ఉంటారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక దీనికి కారణంగా మీరు ఎంతో కాలం నుండి మీరు కోరుకున్న స్థాయి నుండి ఎంతో ఎత్తుకు మీరు ఎదుగుతారు. మీరు కోరుకున్న విధంగానే మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఎంతో శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. ఎంతో కాలం నుండి మీరు వ్యాపారపరంగా ఏదైనా కొత్తగా బిజినెస్ని మొదలు పెట్టాలని ఆలోచనలు చేస్తే గనుక, మీలో ఏదైనా కొత్త ఐడియా ఉంటే గనుక అది ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. ఈ కాలం మీకు శుభప్రదమైందిగా చెప్పవచ్చు. మీరు ఏ కొత్త పనిని చేయాలి అని అనుకున్నా, ఏది స్టార్ట్ చేయాలి అని అనుకున్నా కూడా ఇది మీకు మంచి కాలం అని చెప్పచ్చు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట సమయాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నము చేయండి. పరిచయమైన ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం మాత్రమే మారదండి. మీ జీవిత భాగస్వామి వలన అన్నా మారవచ్చు, లేదా మీ తల్లిగారి వలన అయినా మారవచ్చు, లేదా మీ అక్క చెల్లి కారణంగా కూడా మీ జీవితం అనేది అద్భుతంగా మారవచ్చు. ఇక ఎవరైతే గతంలో మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో మీ దగ్గరకు తిరిగి వస్తారు. అలాగే మీకు క్షమాపణలు చెప్పి మీతో కలిసి ఉండటానికి ప్రయత్నము చేస్తారు. అదేవిధంగా అన్ని విషయాలలో మీకు సపోర్టును కూడా ఇస్తారు. అలా గతంలో ఎవరైనా శత్రువులు ఉంటే వారు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారతారని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వారికి విద్యా జీవితంలో విద్యార్థులకు అన్ని శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులకు ఎప్పుడు కూడా స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చూపిస్తూ ఉంటారు. అందరికంటే కూడా మంచిగా చదువుకోవాలని అనుకుంటూ ఉంటారు.
కాన్సన్ట్రేషన్ అనేది కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. పుస్తకంలో ఉన్నదే కాకుండా బయటి ప్రపంచం ఎలా ఉంటుంది, బయట ఏం జరుగుతుంది, అసలు పుస్తకంలో ఉన్నదే కాకుండా ప్రపంచాన్ని పూర్తిగా చదవాలి అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న విద్యార్థులకు ఇది మంచి సమయం అని చెప్పవచ్చు. అలాగే ఎన్నో కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇది ఎంతో మంచి సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదని చెప్పుకోవాలి. ఇక తులారాశి వారికి ఆరోగ్యం పరంగా చూస్తే వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలైతే అస్సలు కనిపించడం లేదు. ఈ సమయంలో ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎంతో కాలంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. ఇక తులారాశి జాతకులకు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే పేరు గౌరవ మర్యాదలు కోల్పోయాము అని బాధపడుతూ ఉంటారో ఆ పేరు గౌరవ మర్యాదలు ఈ సమయంలో తిరిగి సంపాదించుకుంటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంగా కూడా మీ రిలేషన్షిప్స్ కూడా చాలా బాగుంటుంది. మీ వాళ్ళు అని అనుకునే వారితో కూడా మీకు ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు, సంతోషంగా ఉంటారు. చూసారు కదా, తులారాశి వారి జీవితం అనేది కొన్ని రోజులలో శని భగవానుడి యొక్క కారణం చేత వీరి జీవితం ఎలా మారబోతుందో. ఇక ఈ రాశివారు రాబోయే రోజులలో మీరు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూసినట్లయితే గనుక శని భగవానుడి స్తోత్రాలు గనక ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మీకు ఎటువంటి ఆటంకం లేకుండా మీ పనులు సజావుగా పూర్తి అవుతాయి. అదేవిధంగా వీలైతే సోమవారం రోజున మహాశివుడికి అభిషేకం చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు చూసినట్లయితే ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదేవిధంగా సమయానికి నిద్రపోవడం, ఆహారం తీసుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.